కరీంనగర్ జిల్లా హుజురాబాద్లోని శ్రీరామ హాస్పిటల్లో ఏర్పాటు చేసిన మెగా వైద్య శిబిరానికి భారీ స్పందన వచ్చింది. శ్రీరామ హాస్పిటల్ హుజురాబాద్, ఆర్కే హాస్పిటల్ కరీంనగర్, శరత్ మ్యాక్స్ విజన్ హన్మకొండ సంయుక్తంగా ఏర్పాటు చేసిన ఈ శిబిరంలో భారీ సంఖ్యలో వచ్చిన జనాలకు వివిధ రకాల టెస్టులు నిర్వహించారు. అందులో భాగంగా 58 రకాల టెస్టులను కేవలం 999కి నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీరామ ఆసుపత్రి డాక్టర్ శ్రీకర్, ఆర్కే ఆసుపత్రి చైర్మన్ డాక్టర్ రాజ్ కుమార్లు మాట్లాడుతూ ప్రజలు రోగాల పట్ల చాలా జాగ్రత్త వహించాలని అన్నారు. ఎప్పటికప్పుడు వైద్య పరీక్షలు నిర్వహించుకుంటూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని సూచించారు. మానవ శరీరంలోని ప్రతి అవయవం ముఖ్యమేనని, సమస్య చిన్నగా ఉన్నప్పుడే వైద్య పరీక్షలు చేయించుకొని మందులు వాడితే త్వరగా కోలుకునే అవకాశం ఉందని అన్నారు. శ్రీరామ హాస్పిటల్లో ఇక నుంచి 24 గంటల వైద్య సదుపాయం అందుబాటులో ఉందని, ఎవరికి ఏ రకమైన ఆరోగ్య సమస్య ఉన్నా ఆసుపత్రిలో చికిత్స అందించేందుకు సిద్ధంగా ఉన్నామని అన్నారు.